నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు ధ్యానించడం వలన మన జీవితంలో గొప్ప సంతోషం, గొప్ప ఆనందం ప్రభు తప్పకుండా నీకు ఇస్తాడు. నువ్వు ఎంత మరి కృంగిపోయినా, ఎంత అలసిపోయినా ఈ మాటల ద్వారా మరలా నీకు జీవం, ఈ మాటల ద్వారా మరలా సమాధానం తప్పకుండా ప్రభు అనుగ్రహించి నీకు సహాయం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు 1వ అధ్యాయం 3వ వచనం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతే సఫలమగు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అతడు చేయునదంతే సఫలమగు. ఈ ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె మనం ఉండాలంటే ఎప్పుడు దేవుని యందు నిరీక్షణ, ఎప్పుడు దేవుని యందు ఆశ, ఎప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచువారు ఎప్పటికీ ఎండిపోరండి. వారు ఎప్పుడు చిగురు పెడతానే ఉంటారు. వర్షం వచ్చినా రాకపోయినా, మరి ఎన్నో కీళ్ళు వచ్చినా, మరి ఏది వచ్చినా కూడా వారు చలించరు, అధైర్యపడరు, కృంగిపోరు. ఆ ఆకు ఎప్పుడు ఎలా ఉంటుందంటే పచ్చగా. ఆ చెట్టు ఎప్పుడు కూడా ఫలమిచ్చు చెట్టు వలె ఫలాలు ఇస్తానే ఉంటుంది. ఫలము ఇవ్వకుండా ఆ చెట్టు ఎప్పటికీ ఆగిపోదు. ఎందుకంటే ఈ వృక్షం ఒక మనిషికి సాదృశ్యం అండి. ఈ మనిషి ఎప్పుడు కూడా దేవుని వైపు చూసేవాడైతే, నమ్మిక ఉంచిన వాడైతే, ఆయన మీద ఆశ పెట్టుకున్న వాడైతే అతడు ఎప్పటికీ ఎండిపోడు. అతడు ఎప్పటికీ ఆ ఆకు పచ్చగా ఉంటుంది, ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. ఏ సుడిగాలికి కానీ ఏ తుఫాను కానీ ఆ చెట్టు పడిపోదు. ఆ చెట్టు నీవే. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన నీకు మేలు చేస్తానే ఉంటాడు, నీకు ఆశీర్వాదం ఇస్తానే ఉంటాడు. నువ్వెక్కడా కృంగిపోకుండా ధైర్యపరుస్తూనే ఉంటాడు. రూతు అనుకుంది తన జీవితం నాకు అయిపోయిందేమో, తన వారందరూ అనుకున్నారు రూతు ఇక ఆమె చాప్టర్ క్లోజ్ అని. కానీ ఆమెను మరలా ఆ మోడుబారిన జీవితాన్ని, ఆ మొద్దైపోయిన జీవితాన్ని మరలా చిగురు పెట్టించి ఫలమిచ్చు చెట్టు వలె రూతును అభివృద్ధి పరిచాడండి, ఆశీర్వదించాడు. అన్ని విషయాల్లో ఆమెను వృద్ధిపరిచాడు. ఆమె ఆ పంట పొలాలన్నిటికీ యజమానురాలైంది. ఆమె ఎప్పుడూ ఊహించలేదు, ఎప్పుడు తన చుట్టూ ఉన్నవారు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇంత గొప్ప దీవెన ఏమో పొందుతుందా అని. మనం అనుకుంటాం చాలా విషయాల్లో నా పని అయిపోయింది అనుకుంటున్నావేమో, నా జీవితంలో ఇక నన్ను ఎవరు లేవనెత్తలేరు అనుకుంటున్నావేమో. ఈరోజు మన చుట్టూ ఉన్నవారు కూడా అనుకోవచ్చు, మన పని అయిపోయింది, ఇక అతని పని క్లోజు, అతని జీవితంలో ఇక్కడ ఎన్నడూ లేవలేడు అనుకుంటాడు. కానీ ప్రభు అంటాడు, నేను నిన్ను మారుస్తాను, నేను నిన్ను వృద్ధి పొందిస్తాను, మళ్ళా నీకు చెట్టుకు చిగురు పెట్టిస్తాను. అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. ప్రభు నీకు నీ కుటుంబానికి సమృద్ధి అయిన దీవెనను పంపించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాలు ఇక అయిపోయింది అనుకుంటున్న జీవితాలు కూడా ఆశీర్వాదం నువ్వు ఇచ్చే దేవుడు, ఫలింపజేసే దేవుడు, వృద్ధి పొందించే దేవుడు, ఫలమిచ్చు చెట్టు వలె చేసే దేవుడు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, అన్ని విషయాల్లో ఫలింపచేయండి. బిడ్డలు వెళ్తూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. మీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి సేవను దీవించండి, ప్రతి సేవకులను దీవించండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరూ ఫలమిచ్చు చెట్టు వలె వృద్ధి పొందించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.